ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే నేను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే దాంట్లో మనకి చాలా అంటే చాలా వందకు పైగా ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగాకుతో మునగాకు నిల్వగా ఉండేటువంటి ఒక పప్పుల పొడి చేస్తున్నాను. దీన్ని మనము అన్నంతో అయినా తినచ్చు, దోశతో, ఇడ్లీతో, ఉప్మాతో, దేనితోనైనా తినచ్చు. లేదు అంటే ఈ యొక్క పొడిని మనం ఫ్రైడ్ రైస్లలో కావాలంటే వేసుకోవచ్చు, గ్రేవీ కర్రీలలో వేసుకోవచ్చు, నార్మల్ కర్రీలు చేసుకున్నప్పుడు కూడా ఒక్క స్పూన్ అయినా వేసుకోవచ్చు. కమ్మగా ఉంటుంది. కమ్మగా ఉంటుంది అనే కంటే మన యొక్క ఆయుష్ ఇంకా కొంచెం మెరుగు చేస్తుంది, మందుల నుండి మనల్ని కొంచెం దూరంగా ఉంచుతుంది అని చెప్పుకోవచ్చు. దానికోసం నేనైతే ఈరోజు మునగాకు పప్పు చేసి మునగాకు పొడి చేస్తున్నాను. దానికోసము మిరపకాయలు, వాటికి సరిపడ మిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు ఈ పప్పులు తీసుకున్నాను. తర్వాత మునగాకైతే మంచిగా ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. మంచిగా ఇక్కడ ఏంటంటే మునగాకు మనము దూసిన తర్వాత కడగొద్దు, కొమ్మలు కొమ్మలుగా ఉన్నప్పుడే ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో వాటర్ పోసి ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు దూయాల ఆకు. లేదు ఆకు దూసాక కడిగామంటే ఆకు అంతా వాటర్ పట్టేస్తుంది. ఆ విషయం మర్చిపోవద్దు. నాకు ఫస్ట్లో తెలియక అలా చేసా, తర్వాత అప్పటి నుండి అట్లా చేస్తలేను అనమాట. ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. కొమ్మలుగా ఉన్నప్పుడే ఆకుని కడగాలి. ఆకుని మనము ఆ యొక్క కొమ్మల నుండి సపరేట్ చేసిన తర్వాత ఆకు దూసిన తర్వాత అయితే అసలు కడగదు. తర్వాత దీన్ని మనం మంచిగా దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. క్రంచీ క్రంచీగా కావాలి, అప్పుడే కదా మనకు పొడి ఎన్ని రోజులు ఉన్నా కానీ నిల్వ ఉంటుంది. తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఏం చేయాలంటే తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేస్తూ మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ నేను పప్పులన్నీ కూడా మంచిగా నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఆరబెట్టేసుకున్నాను కాబట్టి ఇలా డ్రైగా ఉన్నాయి. ఎప్పుడైనా మనం పప్పులు కానీ బియ్యం కానీ ఇలా ఏమైనా ఇలా పొడిల కోసం వాడుకున్నప్పుడు నేనైతే కడిగేసి తీసుకుంటాను. కడగ చూడండి, ఇది కొంచెం గిన్నె కతుక్కుపోయినట్టుగా ఉంది. కడిగి ఆరబెట్టేసుకున్నాక మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే పప్పులలో కానీ దేంట్లైనా మనకి అవి పురుగు రాకుండా ఎంతో కొంతనైతే పురుగుల మందు కలుపుతారు కాబట్టి పురుగు పట్టకుండా ఏదో ఒక కెమికల్ కలుపుతారు కాబట్టి అది మళ్ళీ మన కడుపులోకి ఎంతో కొంత హామ్ చేస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని ఆరబెట్టేసుకున్న తర్వాత మాత్రమే వాడుకుంటాం. అయితే ఈ యొక్క పప్పులు కూడా మంచిగా కలర్ మారి దోరగా వేగి స్మెల్ రావాలి, నోట్లో వేసుకుంటే కటుక్కుమనాలి, అప్పటిదాకా వేయించుకోవాలి. వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం తీసుకున్నటువంటి మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు వీటిని కూడా వేసి వేయించుకున్నాను. ఇక్కడ నేను మిరపకాయలు వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర ఇవి వేసుకోవాలి. అప్పుడు అవన్నీ ఆ యొక్క వేడికి మంచిగా మగ్గిపోతాయి. తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కన ఇంకొక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో అయితే మిక్సీ, లేదు మనకు రోట్లో ఆప్షన్ ఉందనుకోండి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ విషయం మర్చిపోవద్దు. చాలా యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క పొడి అయితే మనకి మిక్సీలో కంటే కూడా మనకి రోట్లో నూరుకుంటే బాగుంటుంది. లాస్ట్ టైం ఒకసారి నేను పప్పుల పొడి చేసుకున్నాను, మస్తు ఉందన్నమాట. అందుకోసమే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అలా పక్కన పెట్టేసుకున్నటువంటి ఈ యొక్క పప్పులు, ఆకు, తర్వాత మిరి మిరపకాయలు, తర్వాత ఇవన్నీ, తర్వాత కొన్ని మెంతులు కూడా వేయించుకున్నాను. ఏంటంటే పప్పులు వేయించుకుంటప్పుడు నేను ఏంటంటే అన్ని పప్పులు ఒకేసారి వేగలేవు కదా, కొన్ని మెల్ల కొన్ని తొందరగా వేగేటి ఉంటే కొన్ని లేటుగా వేగేటి. ఇప్పుడు పెసరపప్పు మినపప్పు ఉందనుకో కొంచెం తొందరగా వేగిపోతుంది. శనగపప్పు ఉందనుకోండి కొంచెం టైం పడుతుంది. అలా దాన్ని బట్టి వేసుకోవాలి పప్పులు. తర్వాత ఏంటంటే మళ్ళీ నేను మిరియాలు తీసుకున్నాము, అవి కూడా మంచిగా వేయించుకోవాలి. ధనియాలు ఉన్నాయి కదా, అవిటిని కూడా మంచిగా వేయించేసుకోవాలి. మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా మంచిగా వేయించేసుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూసుకొని సీక్వెన్స్లో వేయించుకొని మిరపకాయలు కూడా ఏంటంటే దాంట్లో ఉన్న మాయిశ్చర్ పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే పొడికి కమ్మటి వాసన, టేస్ట్ అయితే బాగుంటుంది. దాంట్లో మాయిశ్చర్ ఉందనుకోండి పొడి అయితే పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మనం తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్లో మనం వేయించుకోవడానికి రీజన్ ఏంటంటే దాంట్లో మాయిశ్చర్ ఉండొద్దు అని. అందుకే చింతపండు కాడికెళ్ళి మంచిగా వేయించుకుంటున్నాను, అదనమాట రీజన్. తర్వాత ఏంటంటే ఇవన్నీ వేయించుకున్నవన్నీ కూడా మంచి చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ పట్టేసుకుని వచ్చిన పౌడర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం మర్చిపోకండి. దేంట్లో అయినా తినొచ్చు. ఫ్రైడ్ రైస్లు చేసుకున్నప్పుడు తినొచ్చు, లేదు అంటే సాంబార్ చేసినప్పుడు సాంబార్ పొడిలాగా వాడుకోవచ్చు, లేదు అంటే ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీ పౌడర్కి లాగా వాడుకోవచ్చు, దోశ వేసుకున్న దోశ పైన వేసుకోవచ్చు, లేదు దోశ పైన పేస్ట్ లాగా చేయాలనుకుంటే ఈ పొడిలో కొంచెం వాటర్ కొంచెం ఆయిల్ మిక్స్ చేసి దోశ పైన స్ప్రెడ్ చేసుకొని చీజ్ కానీ ఆనియన్స్ కానీ లీఫ్ వెజిటేబుల్స్ కానీ సన్నగా చాప్ చేసుకొని వేసుకొని కూడా పిజ్జా లాగా కూడా చేసుకోవచ్చు. అంత యమ్మీగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఆ విషయం మర్చిపోవద్దు. మనకి ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు దాన్ని ప్రతిసారి ఒకే రూపంలో తీసుకుంటే కొంచెం బోర్ రావచ్చు. కాబట్టి కొంచెం వేసే ఇంగ్రీడియంట్స్ని కొంచెం మారుస్తూ నేనైతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే చేస్తాను. ఇప్పుడు మునగాకు పౌడర్ ఈసారి ఈ ఈ స్టైల్లో చేసా కదా, నెక్స్ట్ ఏం చేసినప్పుడు ఈ స్టైల్లో చేయండి. ఇంకా కొంచెం ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అటు ఇటుగా మారుస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మునగాకు. మునగాకు అయితే చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అక్కడ మనకి వేయించేటప్పుడు మాత్రం కొంచెం చూపించాను. ఆ మొత్తానికి నాకు ఇంత అయితే వచ్చింది. ఇది మనకి ఒక పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది. డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకున్నాం అనుకుని వేడి వేడి అన్నం పెట్టుకున్నప్పుడు ఒక్క స్పూన్, ఒక టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ వేసుకుని హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నాం అనుకోండి రెండు మూడు.